వయోపరిమితి ఒకే జిల్లాకు ఒకే జిల్లాకు ఒకే జిల్లాకు 40% ఇవ్వాలి.
రాష్ట్ర ప్రభుత్వం అనేక పోరాటాల సందర్భంగా అనేక పోరాటాలు తొలగి మెగా డిఎస్సిని విడుదల చేసింది. దానికి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయితే ఇందులో ఈ డిఎస్సిలో చాలా ముఖ్యమైన అంశాలని రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకున్నట్టుగా అనిపించట్లేదు. మరి అధికారుల లోపమా మరి ఎవరు అనేటువంటిది చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఎవరైతే ఇంటరు డిగ్రీ చదివి ఈరోజు బీఈడీ చేసిన వాళ్ళు ఉన్నారో లేదా డైట్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ టెట్లో అవకాశం ఇచ్చారు, బీఈడీ చేయించారు, డైట్ చేయించారు. ఇప్పుడు 45% ఎస్సీలకు ఉండాలని, బీసీలకు 50 అని, ఓసీలకు 50 అని చెప్పి నిబంధన పెట్టడం వల్ల లక్షలాది మంది నిరుద్యోగులు ఈరోజు డిఎస్సికి అనర్హులుగా మారే ప్రమాదం ఉంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం వీలైతే అందరికీ అవకాశం ఇవ్వాలా, లేదా మినిమం 40% అయినా అర్హత వీళ్ళందరికీ కూడా డిఎస్సిలో అవకాశం కల్పించాలనేటువంటిది మా మొదటి డిమాండ్. అలాగే డిఎస్సి కోసం పోరాట సందర్భంగా అదిగో ఇదిగో అని చెప్పి ఊరించి ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకనే కనీసం ఇది చదువుకోవడానికి 56 పుస్తకాలు వస్తున్నాయి లెక్కేస్తే మొత్తం కూడాను. 56 పుస్తకాలు రోజు ఒకటి చదివినా 44 రోజులు మాత్రమే వస్తుంది నోటిఫికేషన్ నాటికి. కనీసం 90 రోజులైనా చదువుకోవడానికి, ప్రిపరేషన్ అవడానికి గడువు ఇవ్వాలనేటువంటిది మా రెండవ డిమాండ్.
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకి సంబంధించి, అదేవిధంగా బీసీలకు సంబంధించి, అదేవిధంగా ఓసీలకు సంబంధించిన అభ్యర్థులందరికీ కూడా పర్సంటేజ్ 40%కి తగ్గించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వయోపరిమితి 47 సంవత్సరాలకి పెంచాలి. మేము అంతకుముందు ఉన్నతాధికారులను కలిసినప్పుడు కూడా విన్నవించాం, 47 సంవత్సరాలు ఖచ్చితంగా పెంచాలని మేము విన్నవించినా సరే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు పట్టించుకోకుండా 44కే పరిమితం చేశారు. కాబట్టి డిఎస్సి అందరికీ పోటీ పడే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించాలి. అభ్యర్థుల గోడిని ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు పట్టించుకొని ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.